అందరికీ నమస్కారం. మనము ఇప్పుడు వర్షాకాలం ఉంది. వర్షాకాలం దృష్ట్యా మనకు కొన్ని అంటువ్యాధులు ప్రబలే అవకాశం ఉండడం వల్ల మాకు కలెక్టర్ గారు ఇచ్చిన సూచనలు, సిడిఎంఏ గారు ఇచ్చిన సూచనలు అనుసరించి మన దగ్గర ఉన్న టిఫిన్ సెంటర్స్, హోటల్స్ అండ్ రెస్టారెంట్లను కూడా మేము ఈరోజు తనిఖీ చేయడం జరిగింది. శానిటరీ ఇన్స్పెక్టరు, ఎన్విరాన్మెంటల్ ఇంజనీర్, తర్వాత ఇతర సిబ్బంది సాయంతో కొన్ని హోటల్స్లో చేశాము. అపరిశుభ్రంగా ఉన్న హోటళ్ళకి కొన్నిటికి ఫైన్ కూడా విధించడం జరిగింది. ఎవరు కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్క హోటల్ యజమానులకు, రెస్టారెంట్ యజమానులకు నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. మనకు ఇప్పుడు ఉన్నది వర్షాకాలము. ఏ మాత్రము మనము అపరిశుభ్రంగా ఉంచిన పరిసరాలను అలా మనకు అంటువ్యాధులు, డయేరియా, కలరా లాంటి అంటువ్యాధులు ప్రబలే అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా హైజీన్గా పరిసరాలను ఉంచుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము మళ్ళీ కూడా తనిఖీలు చేపడతాము. ప్రతిరోజు లేదా ప్రతి వారంలో కూడా తనిఖీలు ఉంటాయి. మాకు అపరిశుభ్రంగా ఉన్న ఖచ్చితంగా హోటళ్ళను మేము తీసుకొని మేము డెఫినెట్గా ఫైన్ వేస్తాము. సీజ్ చేసే అవకాశాలు కూడా ఉంటాయి. మీరు మీ ప్రజలను దృష్టిలో ఉంచుకొని ఈ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా మీకు మరొకసారి మేము రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.